హలో ఎవ్రీవన్, వీడియో చూసే ప్రతి ఒక్కరిపై ఆ తులసీదేవి విష్ణుమూర్తుల ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో ఏంటంటే నిన్న క్షీరాబ్ధి ద్వాదశి నాడు తులసమ్మ పూజ చేసుకున్నారు. వాళ్ళు నన్నైతే పూజకు రమ్మని పిలిచారు. నేనైతే మొదటిసారి ఇలా పూజ చేయడం చూస్తున్నాను. చాలా బాగా అనిపించింది. తులసీదేవికైతే ఇలా మొత్తం చీర కట్టి ఆభరణాలు వేసి అలంకరించారు. అదే తులసి చెట్టు పక్కన ఉసిరి కొమ్మను పెట్టారు. ఎందుకంటే ఉసిరిలో విష్ణుమూర్తి ఉంటారు కాబట్టి. ఇలా రెండింటిని పెట్టి అలంకరించుకున్న తర్వాత ఇప్పుడైతే దేవతకు టెంకాయ అయితే కొట్టారు. ఇలా టెంకాయ కొట్టిన తర్వాత అమ్మవారికి హారతి ఇస్తున్నారు. మొత్తం పూలు పండ్లు నైవేద్యాలతో చాలా బాగా జరిగింది పూజ. ధూప దీప నైవేద్యాలతో అన్నిటితో అమ్మవారికి అయితే సమర్పించేశారు. ఇప్పుడు వచ్చిన ముత్తైదువులందరికీ మొత్తం 9 మందిని పిలుచుకుంది. ఇలా వచ్చిన ప్రతి ముత్తైదువుకి కాళ్ళకు పసుపు అయితే పూస్తూ ఉంది. ఇలా మొత్తం అందరికీ కాళ్ళకు పసుపు పూసింది. తర్వాత వచ్చిన అందరికీ పసుపు కుంకుమ గంధం పూసి పువ్వులనైతే ఇచ్చారు. తర్వాత వచ్చిన ప్రతి ఒక్కరూ తులసీదేవికి అయితే హారతి ఇచ్చారు. ఇలా అందరూ హారతి ఇచ్చిన తర్వాత ఒక్కొక్కరిగా వెళ్ళి తులసీదేవికి అక్షింతలు వేసి పసుపు కుంకుమలు పెట్టి ఆ తులసీదేవి ఆశీర్వాదాలు అయితే తీసుకున్నారు. ఇలా వచ్చిన అందరూ మొక్కుకొని ఆశీర్వాదాలు తీసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చిన వారందరి కోసము ప్రసాదాలు అయితే రెడీ చేస్తున్నారు. ప్రసాదం కోసం ఇలా ప్లేట్లో అన్నీ సిద్ధం చేశారు. బియ్యం పాయసము, అలాగే ఉడకబెట్టిన శనగ గుగ్గులు, పెసరపప్పు వీటిని ప్రసాదంగా ఇస్తున్నారు. అలాగే తాంబూలాన్ని రెడీ చేస్తున్నారు చూడండి. ఒక ప్లేట్లో ఇలా 2 పండ్లు, ఒక రవిక గుడ్డ, అలాగే 2 ఆకులు, ఒక వక్క, 4 గాజులు, ముందుగా తయారు చేసిన ప్రసాదాలు, పువ్వులు, ఇలా అన్నింటినీ సిద్ధం చేసేసుకున్నారు. వచ్చిన 9 మంది ముత్తైదువులకు ఇలా 9 ప్లేట్లలో పెట్టి రెడీ చేసేసుకున్నారు. ఇప్పుడు వచ్చిన ప్రతి ముత్తైదువులను ఇలా కూర్చోబెట్టేసి వారికి కుంకుమ బొట్లు పెట్టి కాళ్ళకు మళ్ళీ ఒక్కసారి అలా పసుపు ఇలా రాసేసి తాంబూలంని ఇలా ఇస్తినమ్మ వాయినం అని ఆమె అంటే పుచ్చుకుంటినమ్మ వాయినం అని తీసుకునే వాళ్ళు అలా 3 సార్లు ఇస్తినమ్మ వాయినం పుచ్చుకుంటినమ్మ వాయినం, ఇస్తినమ్మ వాయినం పుచ్చుకుంటినమ్మ వాయినం అనుకుంటూ వాయినాలైతే ఇచ్చేశారు. వాయినాలు ఇచ్చిన తర్వాత వచ్చిన వారు అక్షింతలతో పూజ చేసిన ఆమెని ఆశీర్వదించారు. ఇలా వచ్చిన అందరికీ ఒకరి తర్వాత ఒకరికి తాంబూలాలు అయితే ఇచ్చేశారు.
ఇలా తాంబూలాలు ఇచ్చేసిన తర్వాత పూజకు వచ్చిన వారు బియ్యము అలాగే పసుపు కుంకుమలు తీసుకొచ్చారు. అలా తీసుకొచ్చిన వారు ఆమెకు, పూజ చేసిన ఆమెకు ఇలా ఇస్తున్నారు. బొట్టు పెట్టి ఒడి నింపినట్లు, అంటే ఒడి బియ్యం పోసినట్లు ఇలా ఒడిలో కొన్ని బియ్యం పోసి ఇలా పండ్లనైతే పెడుతున్నారు. ఇలా మొత్తం అందరూ ఒకరి తర్వాత ఒకరు ఒడిలో బియ్యం అయితే పోసారు. ఇప్పుడు ఆ ఒడిలో పోసిన బియ్యంని ప్రసాదంగా వండి అమ్మవారికి రేపు నివేదిస్తారంట. పూజ అయితే నిర్విఘ్నంగా అలాగే అందరి రాకతో చాలా బాగా జరిగింది. అలాగే అందరూ చాలా ఆనందంగా అమ్మవారి ఆశీస్సులను అయితే పొందారు. ఇలా అందరూ పూజ అంతా అయిపోయిన తర్వాత వచ్చిన అందరూ ముత్తైదువులు కలిసి ఫోటోలు అయితే దిగాము. మరి ఒకసారి పూజ చేసిన ఆమెకు, పూజకు వచ్చిన వారికి, వీడియో చూసే వారందరిపై అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.